Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ మీకు చేసిన మోసానికి తను భవిష్యత్తులో ఏమేమి కర్మలను ఫేస్ చేయబోతున్నారు ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ గురించి చెప్పుకుందామండి. మీకు రీడింగ్ పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Bottom of the deck king of pentacle energy వచ్చింది. మీ పర్సను ఇప్పుడు తను అన్నీ కోల్పోయి మళ్ళీ మీకోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు వారి లైఫ్లోకి రావాలని మీ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. ఇది మీరు నమ్మితే హండ్రెడ్ పర్సెంట్ మీకు వర్తించడం అనేది జరుగుతుందండి. మీరు మేనిఫెస్ట్ అనేది కూడా చేసుకోండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తూ ఉన్నానండి. ఎంప్రెస్ వచ్చింది. మీకు అన్నీ సఫిషియెంట్గా ఉన్నా కానీ మీరు వద్దు అనుకొని మీకు నమ్మక ద్రోహం అనేది చేసేసి తన లైఫ్లోకి తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అనేది అయితే జరిగింది. అంటే మీరు మంచి స్వభావం ఉన్న వ్యక్తులండి వ్యూవర్స్ అయితే. అంటే మీరు ఎవరికి చెడు చేసి ఒకరి ముందువి ఏదో లాక్కొని తినేలాంటి మెంటాలిటీ అయితే కాదు. మీరు ఒక మదర్లీ నేచరు ఎలా ఉంటుందో, ఒక తల్లి పిల్లల్ని కేరింగ్గా ఎలా అయితే చూసుకుంటుందో మీరు అలాంటి వ్యక్తులండి. అలాంటి మీకు మీ పర్సన్ నమ్మక ద్రోహం అనేది చేసి తన యొక్క డెవలప్మెంట్ కోసం, తన యొక్క గ్రోత్ కోసం మిమ్మల్ని నడి సముద్రంలో వదిలేసి మీకు చీటింగ్ చేసి ఆ పర్సన్ అయితే వెళ్ళడం అయితే జరిగింది. మీరైతే జెన్యున్ పర్సన్ అండి. మీకు భూదేవికి ఉన్నంత ఓపిక అయితే ఉంటుంది.
అలాంటి పర్సన్స్ మీరు మేల్ అయినా ఫీమేల్ అయినా మీకు మీ వ్యక్తికి కూడా లాంగ్ డిస్టెన్స్ సపరేషన్ వచ్చేసి అయితే ఎగ్జాక్ట్గా త్రీ ఇయర్స్ అయితే అవుతుంది. ఇంత పీరియడ్లో మీరు ఒక దగ్గర వారొక దగ్గర అయితే ఉంటున్నారు. మీరు తను ఇప్పుడు వదిలేసినా కానీ మీదైతే కొంత క్రియేటివిటీ మైండ్ సెట్ అండి. మీరు అంటే తను ఎలాగైతే చూడొద్దు అని మిమ్మల్ని అనుకున్నారో మీరు అలాగ తనకి ఇప్పుడు కనబడుతూ ఉన్నారు. మీ యొక్క పేషెన్సీ మీ లెవెల్స్ తగ్గిపోయి తన కోసం ఏడ్చుకుంటూ ఒక డిప్రెషన్లో ఉండాలి, తనకు వదిలించుకోవడం మిమ్మల్ని వదిలించుకోవడం తా చాలా తేలిక కావాలి అని ఆ పర్సన్ మిమ్మల్ని మైండ్ గేమ్స్ ఆడి మీకు ఎప్పుడు కోపం చికాకు లాంటి డిప్రెషన్ స్టేట్లో మిమ్మల్ని అయితే వదిలేసి తన స్వార్థం కోసం మిమ్మల్ని ఒక చీకటిలోకి నెట్టేసి వెళ్ళారండి. మీరు చాలా ఏడ్చారు ఆ వ్యక్తి మిమ్మల్ని వదిలిపోవడం వల్ల. మీరు ఇప్పుడు మీరు ఇలా మారిపోతారని ఆ పర్సన్ అయితే అస్సలు అనుకోలేదు. అంటే మిమ్మల్ని ఎలా ఎలాంటి స్థితిలో అయితే చూడొద్దో అలాంటి స్థితిలో ఇప్పుడు మీరు ఉన్నారు. మీ యొక్క ఎనర్జీ కూడా మీ పర్సన్కి హైగా అనిపిస్తూ ఉన్నాయి. మీరు ఒక హై ఎనర్జీ పర్సన్గా మీ వ్యక్తికి మీరు కనబడుతూ ఉన్నారు. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో గతంలో మీ పర్సన్ని చూసి కూడా మీరు చెప్పకుండా ఉండేవాళ్ళు, భయపడే వాళ్ళ వ్యక్తికి భయపడి కూడా మీరు ఆ ప్రతిదీ కూడా చక్కగా పోర్ట్రేట్ చేసి చెప్పే మనుషులు కారు, భయపడే వ్యక్తులు మీరు. ఎందుకంటే మిమ్మల్ని అంత గ్రిప్లో పెట్టుకుని ఆ పర్సన్ ఆటాడిచ్చే వాళ్ళు అనమాట. తను పది మందిలోనేమో పాపం అన్నట్టుగా ఒంటరిగానేమో పీక పిసికే మైండ్ సెట్ ఉన్నవాళ్ళు. అలాంటి పర్సన్ని మీరు ఫేస్ చేసి వచ్చారు కాబట్టి మీకు మొత్తం జీవితం అంటే ఏంటి, లైఫ్లో ఏ వ్యక్తి ఎలా ఉంటారు అని మీరు అర్థం చేసుకున్నారు. మనుషులను చదవగలుగుతూ ఉన్నారు. మీరు జీవితంలో ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఒక స్టబన్ పర్సన్ లాగా మీరు మారిపోయారు. ఆ వ్యక్తి జీవితమే ఇప్పుడు అస్తవ్యస్తం అయితే కాబోతుంది. చూద్దామండి ఇంకా ఎనర్జీస్ ఎలా ఎలా వచ్చాయో. నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఆ వ్యక్తి ఇప్పుడు నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నాడు. చాలా యాంగ్జైటీ, కోపం, అంటే ఎవరి మీద పడితే వాళ్ళ మీద కోపం తీస్తూ ఉన్నారు. చుట్టూ ఉన్న వాళ్ళపైన ఊరికే ప్రతిదానికి వరి కావడం, ఏం జరుగుతుందో అర్థం కాదు, ఎందుకు కోపం చూపిస్తారో కూడా అర్థం కాదు మీ వ్యక్తి. ఆ ఫియర్, తన లోపల భయాలు కూడా చాలా కలుగుతూ ఉన్నాయి. ఒక డిప్రెషన్ స్టేట్లోకి గడపడం, చుట్టూ తల ఉన్న వాళ్ళ పైన కూడా తిడుతూ ఉన్నారన్నమాట. ఎందుకు తిడుతున్నారు, ఎందుకు కోపం అనేది చూపిస్తున్నారు, ప్రతి దానిపైన కూడా హోప్ అనేది వదిలిపెట్టుకొని మీ పర్సన్ అయితే జీవితం అయితే గడుపుతూ ఉన్నారు. తనకి అసలు జీవితం మీదనే నమ్మకం అనేది పోయింది మీ వ్యక్తికి. అలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే గడుపుతూ ఉన్నారు. తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా తనకి అసలు జీవితం మీద ఇక ఆశలు లేవు అనే విధానం, అలాంటి వాతావరణం క్రియేట్ చేస్తూ ఉన్నారు. దానివల్ల కూడా మీ వ్యక్తి చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. నేను అన్ని రిజర్వ్డ్గా ఉన్న నా పర్సన్ని నేను ఎందుకు వదిలేసుకున్నాను, నేను ఎవరి కోసం ఈ సాక్రిఫైజెస్ అన్నీ చేశాను, నేను నన్ను నేను డా అంటే బాధ పెట్టుకుంటూ ఉన్నాను ఇప్పుడు. అంటే మిమ్మల్ని ఆ రోజు ఆ సిచ్యువేషన్కి తను కనుక ఒక స్టెప్ బ్యాక్ అనేది వేసి ఉంటే తనకి ఈ రోజు కర్మ అనేది వచ్చి ఉండేది కాదు కదా. నేను ఇలాంటి భయాల ఆందోళనలకు గురి కావడం కానీ, ఎవరి మీద పడితే వాళ్ళ మీద వరి చూపెట్టడం, కోపానికి గురి కావడం, జీవితం మీద హోప్ అనేది లేకుండా ఉండేవాడిని కాదు కదా అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు తనకి మీరే గుర్తుకొస్తూ ఉన్నారు. తను అంటే నైట్ పడుకునేటప్పుడు మీ గురించి ఆలోచించుకుంటూ పడుకుంటూ ఉన్నారు. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ బెడ్ నుంచి లేచేటప్పుడు కూడా మీ యొక్క ఆలోచనలతోటే మీ వ్యక్తి అయితే లేస్తూ ఉన్నారు. థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. పదే పదే ఆలోచిస్తూ ఉన్నారు. మీ యొక్క వ్యక్తి ఇప్పుడు మీరు లేకుండా ఉండలేని సిచ్యువేషన్స్కి అయితే వచ్చారండి హండ్రెడ్ పర్సెంట్. వారికి ఇప్పుడు చాలా పెయిన్ బర్డెన్గా అయితే ఉంది. వారికి చుట్టూతల ఉన్న వాళ్ళని ఎవరిని చూసినా కూడా కోపం అనేది కలుగుతుంది. అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. మిమ్మల్ని దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని పబ్లిక్గా వచ్చి సారీ చెప్పి మిమ్మల్ని తన లైఫ్లోకి తెచ్చుకోవాలన్నా కూడా తనకి భయం అనేది ఇస్తుంది. ఎందుకంటే ఆ వ్యక్తి మీ పైన నిందలు పెట్టి అవమానించి మిమ్మల్ని చీటింగ్ చేసి వెళ్ళి ఇప్పుడు పబ్లిక్గా వచ్చి సారీ చెప్పాలన్నా తన ఈగో అంతా పోతుంది, పోయింది, తనకున్న పొగరు తగ్గింది అని జనాలు అనుకుంటారు. తన ప్రోగ్రెస్ అనేది పడిపోయింది అనే విధంగా ఈ వ్యక్తిని ట్రీట్ చేస్తారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పడిపోయిన వ్యక్తిగా నన్ను ట్రీట్ చేస్తారు ఇతరులు, నేను తట్టుకోలేను అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ అయితే ఉంది, దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు మిమ్మల్ని. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, మీ జీవితంలో ఏం జరుగుతుంది, నా నా వ్యక్తి లైఫ్ బాగుందా లేదంటే నా లైఫ్ బాగుందా అని ఇద్దరికి కూడా కంపారిజన్ అనేది చేసుకుంటున్నారు మీకు మీ వ్యక్తికి. దానివల్ల కూడా ఈ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని మిస్ అయ్యే ఎందుకు మిస్ అయ్యానా అని పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు మీరు తన కళ్ళకి అన్నీ రిజర్వ్డ్గా ఉన్న పర్సన్గా కనబడుతూ ఉన్నారు. అంటే మిమ్మల్ని దూరం చేసుకొని ఆ పర్సన్ కర్మ అనుభవిస్తూ ఉన్నారు, కానీ ఆ పర్సన్ దూరమై మీరైతే ఎలాంటి బ్యాడ్ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళలేదు అని మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారండి. మీ గురించి చాలా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు తను ఒక స్టక్డ్ పొజిషన్లో ఉన్నాను అంటే నా చుట్టూ ఉన్న వాళ్ళు నెగిటివ్ పీపుల్, నా యొక్క ఎమోషన్స్తో వాళ్ళకి ఏం సంబంధం లేదు, వాళ్ళు పడుకోమంటే పడుకోవాలి, వాళ్ళు ఎలాంటి రిస్ట్రిక్షన్స్ చెప్తే నేను అవే ఫాలో కావాలి, నా జీవితం వాళ్ళ చేతిలో ఉంది, కానీ నా జీవితం ఏమైనా నాకు ఇప్పుడు నా చేతిలో ఉందా, నేను ఏ ఫ్రీడమ్ కోసం ఎవరి కోసం అయితే నేను త్యాగం చేసి నా పర్సన్ని త్యాగం చేసి వెళ్ళానో నేను వీళ్ళ చేతిలోనే బందీ అయిపోయాను, నా పొజిషన్ ఇప్పుడు ఇక్కడ ఒక విక్టమ్ పరిస్థితి, నేను బాధితుడిగా మిగిలిపోయాను, నేను ఇమ్మెచ్యూరిటీతోటే ఇవన్నీ చేశాను, నేను ఇప్పుడు మెంటల్గా చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నాను, నాకు నేను ఒక పనిష్మెంట్ అనేది వి విధించుకున్న పర్సన్ లాగా అయిపోయింది నా సిచ్యువేషను అని కూడా మీ వ్యక్తి అయితే చాలా ఫీల్ అవుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి చాలా వేగంగా అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ యొక్క మీకు చేసిన మీ యొక్క మానవత్వము అనేది కూడా లేకుండా మీ పట్ల చాలా రూడ్గా బిహేవ్ చేస్తూ మీ ఇన్నర్ ఫీలింగ్స్ తోటి తనైతే చాలా ఆడుకోవడం అయితే జరిగిందండి. మీకు ఎప్పుడు కూడా నెగిటివే చేసే వాళ్ళ పర్సను, ఎందుకు చేస్తున్నావు ఇలా అని మీరు ఎన్నోసార్లు తనని నిలదీసి అడగడం అయితే జరిగింది. నీ యొక్క ఫ్రీడమ్ కోసం అయితే నువ్వు వెళ్ళి ఉండొచ్చు కదా, నాతోటి బంధం పరంగా ఇలా రిలేషన్లోకి ఎందుకు వచ్చావు, ఎందుకు ఇలా నాకు ఇంత పెయిన్ అనేది ఇస్తూ ఉన్నావు అని మీరు తనని ఎన్నోసార్లు నిలదీశారు. బట్ తను అవేవి పట్టించుకోకుండా తన స్వార్థం మాత్రమే చూపెడుతూ మీకు ద్రోహం అయితే చేశారు. ఇప్పుడు తనకి ప్రతి ద్రోహం అనేది ఎదురైంది, కర్మ అనేది ఎదురైంది. ఇప్పుడు తనకి భవిష్యత్ అనేది లేకుండా పోయింది. నేను ఇక వీళ్ళ చేతిలోనే నేను వీళ్ళకి బందీగా అయిపోవడమే, ఇంకా ఏమీ లేదు. నేను నాకు ఇప్పుడు ఒక నైంటీ నైన్ పర్సెంటేజ్ మీ యొక్క బంధం అయితే ఎండ్ అయిందండి. మీది వన్ పర్సెంటేజే ఉంది. అది కూడా కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ, పెద్ద మనుషుల చుట్టూ తిరిగినా కూడా తను మీ పైన నిందలు అవమానాలు పెట్టడం అయితే జరిగింది. ఒకవేళ మీరు లవర్స్ అయినా కూడా మీకు మ్యారేజ్ బంధం దాకా వెళ్ళే బంధాన్ని మీ పర్సన్ ఫెయిల్ చేశాడు. చేసేసి మిమ్మల్ని త మిమ్మల్ని స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టి తాను స్ట్రక్డ్ పొజిషన్లో ఉన్నారు. అంటే తను ఏంటంటే నా అంత ధైర్యవంతుడే, అంటే మీ పర్సన్ ఎలా అంటే నాగుపామంత కోపం ఉంటుంది, జర్రిపోతుకున్నంత పిరికితనం అయితే ఉంటుంది అలాంటి వ్యక్తి. అందువల్ల చూడ్డానికి చాలా డిగ్నిఫైడ్ పర్సన్గా ఉన్న లోపల మొత్తం అన్ని వరస్ట్ క్వాలిటీస్. దానివల్లనే తనను నమ్ముకొని తన లైఫ్లోకి వెళ్ళినందుకు మీకు ఈ సిచ్యువేషను, మీకు పెయిన్ అనేది వచ్చేసింది. లేదంటే మీరు చాలా చక్కగా ఉండేవాళ్ళు, మీ లైఫ్ మీకు ఒక దుష్టగ్రహంలాగా ఈ పర్సన్ పరిచయం అయ్యారు. మ్యారేజ్ బంధమైనా లవర్స్ అయినా కూడా మీకు పట్టిన గ్రహచారం, మీకు పూర్వజన్మ ఫలం, అందువల్లనే మీ వ్యక్తి మీకు పరిచయం కావడం అయితే జరిగింది. తన వల్లనే మీరు ఈ కర్మ అయితే అనుభవిస్తూ ఉన్నారు. తను మీ లైఫ్లోకి రాకుండా ఉంటే మీ లైఫ్ ఇంకొక యాంగిల్లో ఉండేది. అంటే మీకున్న నాలెడ్జ్కి, మీకున్న తెలివికి, మీ యొక్క గుడ్ క్వాలిటీస్కి, మీ యొక్క సంపాదనకి, మీ యొక్క కుటుంబ వాతావరణానికి, మీ యొక్క పరిస్థితి, ఆర్థిక స్థితిగతులకు ఇంకొక వేలలో ఉండేది మీ లైఫ్. అంటే తను మీ లైఫ్లోకి వచ్చేసి మీకు సంతోషాన్ని అనేది దూరం చేశారు. తను మీ సంతోషాన్ని ఎప్పుడైతే దూరం స్టార్ట్ చేశారో, తను ఇప్పుడు పూర్తిగా తన లైఫ్లో నుంచి మిమ్మల్ని వెళ్ళగొట్టారో, ఇప్పుడు తనైతే చెడు కర్మ అయితే అనుభవిస్తూ ఉన్నారు. మీరు అనుకోవచ్చు, తను ఏంటి మేడం అలా అంటున్నారు, తను హ్యాపీగా థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేసుకుంటూ కార్లలో షికారుకి వెళ్తూ ఉన్నారు ఆ పర్సన్, మమ్మల్నే మేమే ఏడ్చుకుంటూ ఉన్నాం అనే వాళ్ళు కూడా ఉంటారు. కానీ అదంతా బయటికి కనిపించేది ఎప్పుడు నిజం కాదు. మీరు చూడండి, కొద్ది రోజుల్లో వాళ్ళ యొక్క నిజ స్వరూపం బయటపడబోతుంది. మీరు చూస్తారు, ఇలా జరిగిందా అనేసి. అది కూడా మీ పర్సన్ మీకు చెప్పరండి, ఎందుకంటే చెప్పుకుంటే పరువు పోతుంది, చిగ్గు చేటు అనే వర్షన్లో మీ పర్సన్ అయితే ఉంటారు. ఆలోచిస్తూ ఉన్నారండి, ఏం చేస్తే ఈ పరిస్థితులన్నీ, అంటే ఇప్పుడు ఆ నెగిటివ్ సిచ్యువేషన్ మొత్తం ఎలా ఎండ్ అవుతుంది, మళ్ళీ మీతోటి కలిసి ఎలా పార్టిసిపేషన్ అనేది చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, మళ్ళీ చుట్టూ ఉన్న పరిస్థితులపైన కూడా ఒక యాక్షన్ అనేది తీసుకోవాలనుకుంటూ ఉన్నారు. ఇప్పటిదాకా చాలా టైం వేస్ట్ అనేది చేసేసి తన ఓవర్ యాక్షన్ అంతా మీకు చూపెట్టి లైఫ్లో కెరీర్ పరంగా కానీ లేదంటే రిలేషన్షిప్ వైజ్గా అన్నీ కూడా పోగొట్టుకొని ఆమె ఇప్పుడు ఎలాంటి గ్రోత్ అనేది లేకుండా తనంతట తానే అన్నీ అవాయిడ్ చేశాను అని కూడా పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. లైఫ్ అనేది చాలా టిపికల్ట్గా మారిపోయింది. తన ఎక్స్పీరియన్స్ మొత్తం చూపెట్టేసరికి అంటే మంచి వేలలో వాడలేదు. చాలా నాలెడ్జబుల్ పర్సన్ అండి మీ యొక్క వ్యక్తి అయితే, కానీ దాన్ని వాడాల్సిన విధంగా వాడకపోయేసరికి, మిస్యూజ్ అనేది చేసేసరికి వారి లైఫ్తో పాటు మీ లైఫ్ కూడా రిస్క్లో పెట్టడం. ఇప్పుడు మీరు వారి లైఫ్లోకి వెళ్ళడానికి ఒక త్రీ మెంబర్స్ అయితే అడ్డు చెప్తూ ఉన్నారు. అది మీ అత్త మామ వాళ్ళు కావచ్చు, లేదా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించిన వాళ్ళే అడ్డు అయితే చెప్తూ ఉన్నారు. సిబ్లింగ్స్ వీళ్ళు మిమ్మల్ని వద్దని చెప్తున్నారు, మీతోటి రిలేషన్ అనేది ఎండ్ చేయమని చెప్తూ ఉన్నారు. మీ పర్సన్ భయపడుతున్నారు, వామ్మో నాకు ఇప్పటికే వీళ్ళు ఇన్ని చుక్కలు చూపిస్తున్నారు, నేను ఎన్ని ఫేస్ చేస్తూ ఉన్నాను, పూర్తిగా నా పర్సన్ని వీళ్ళ మాటలు పట్టేసుకొని లీవ్ చేసేసుకుంటే వదిలేసుకుంటే నేను ఇంకెన్నెన్ని ఫేస్ చేయాల్సి వస్తుందో అని ఆ పర్సన్ అయితే భయపడుతూ ఉన్నారు. ఫ్యూచర్ గురించి చాలా భయపడుతూ ఉన్నారు. నాకు వద్దు ఈ సిచ్యువేషన్స్, నెగిటివిటీ మొత్తం పోవాలనుకుంటూ ఉన్నారు. మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా అంటే body is present, mind is absent అనేలాగా మీ యొక్క వ్యక్తి అయితే బిహేవ్ చేస్తూ ఉన్నారు. దానివల్ల కూడా ఆ పర్సన్కి ఈ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ ఆలోచనలే తన యొక్క మైండ్లో అయితే రన్ అవుతూ ఉన్నాయి. నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే ఎక్కువ ఫేస్ చేస్తూ ఉన్నారు. మీ యొక్క పర్సన్ అయితే ఎక్కువగా మిథున రాశి వాళ్ళు అయితే కనబడుతూ ఉన్నారండి. వాళ్ళైతే ఇప్పుడు పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. వారి సిచ్యువేషన్ అయితే ఎలా అంటే శ్వాస రాని ఒక బిట్రయల్ పొజిషన్లో అన్నీ కోల్పోయి లాస్ అయ్యి వారిని అందరూ క్రిటిసైజ్ చేస్తూ ఫెయిల్యూర్స్ని చూస్తున్నారు. ఎక్కువగా అన్నీ కూడా కొలాప్స్ కావడం అనేది చూస్తున్నారు. డిఫీట్ అవుతున్నాయి అన్నీ, ఏది చేసినా కూడా మళ్ళీ అన్ని నెగిటివ్ అనేది ఎక్కువ చూపిస్తుంది, డిఫీట్ అవుతూ ఉన్నాయి. దానివల్ల కూడా ఈ పర్సన్ చాలా అయితే నెగిటివ్ సిచ్యువేషన్స్, నెగిటివ్ కర్మ అనేది ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక మీరు లేకుంటే తను ఇక బ్రతికున్న శ అది శవంలాగానే లైఫ్ లాంగ్ బ్రతకాల్సి వస్తుందని మీ పర్సన్ అయితే ఫిక్స్ అయిపోయారండి. ఫ్యూచర్లో మీరు లేకుంటే మాత్రం తనకు సిచ్యువేషన్స్ అన్నీ నెగిటివ్గానే, మీకు తను దూరమై తను మీ లైఫ్లో ఉండి మీకు ఎంత ద్రోహం అనేది చేసి మీకు ఎంత నెగిటివ్ చూపెట్టారో, థర్డ్ పార్టీని నమ్ముకొని వెళ్ళినందుకు కూడా తను కూడా అన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రజెంట్ చూస్తూ ఉన్నారు. ఇంకా చూస్తాను, ఇక నాకు లైఫ్ అనేది లేదు అని కూడా మీ పర్సన్ అయితే భయపడుతూ ఉన్నారు. దానివల్ల కూడా ఆ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పటిదాకా రెస్పెక్ట్ అనేది కోల్పోయాను, నా లోపల లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి ఉంటాయి, నేను ఇమ్మెచ్యూరిటీగా బిహేవ్ చేసే పర్సన్నే, అయినా నువ్వు నా కోసం నా యొక్క రిలేషన్ నాతోటి ఉండాలని నువ్వు నన్ను ఎంతో ప్రేమించి నాకు అన్ని నిజా నిజాలు చెప్పినా నిన్ను నేను అర్థం చేసుకోలేదు, ఇమ్మెచ్యూరిటీ వల్ల నిన్ను వదిలేసుకున్నాను ఒక గొర్ర మైండ్ తోటి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని మీకు చాలా రెస్పెక్ట్ అనేది ఇచ్చేసి లీడర్షిప్ ఆ క్వాలిటీస్ అనేటివి చూపెట్టుకొని మీ లైఫ్కి వారి లైఫ్కి ఒక స్టెబిలిటీ, ఒక రూపం అనేది తీల్చుకరా తీసుకొని రావాలి. రూల్స్ అనేటివి ఇప్పుడు మీకు తను ఎన్ని పెట్టారో థర్డ్ పార్టీ వారు కూడా తనకు అన్ని పెట్టడం, తన యొక్క పవర్స్ అన్నీ మీకు ఎలా చూపెట్టారో వాళ్ళు అలాగే చూపెట్టారు. కా అందువల్ల కూడా మీ యొక్క వాల్యూ తెలుసుకున్నానని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నీకు అన్ని అవకాశాలు ఉన్నాయి, అన్ని ఆప్షన్స్ ఉన్నా నువ్వు నాలాగా చేయలేదు, నువ్వు నాకు మదర్ కేర్ అనేది చూపెట్టావు, ఎంప్రెస్ కూడా వచ్చింది, మీ క్వాలిటీస్ని పొగుడుతూ తన యొక్క నేచర్ అనేది చెప్తూ ఉన్నారు. నువ్వు నాకు ప్రొటెక్షన్ లైఫ్ ఉండాలి, నాతో ఉన్నందుకు నీ లైఫ్ కూడా ప్రొటెక్షన్ కేరింగ్గా ఉండాలి, మనము చక్కగా ఉండాలని, ఎంతో డిసిప్లిన్గా ఉండాలని నువ్వు ఎంతో చెప్పావు, చాలా ఫోకస్ అనేది పెట్టావు మన బంధానికి, కానీ నేనే మిస్యూజ్ చేసుకున్నాను అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. తాను ఇప్పుడు కోల్పోయింది జీవితాన్ని మిమ్మల్ని అని ఇప్పుడు నేను అర్థం చేసుకున్నాను, నువ్వు ఇప్పటికీ నా చేతిలో లేవు అని అయితే అంటూ ఉన్నారు. ఇక ఇప్పటికైనా నా ఇగో అంత పక్కన పెట్టి ఎలాగైనా నిన్ను నీ దగ్గరకు వస్తాను, నేను ఒక మైండ్ మెచ్యూరిటీ ఉన్న పర్సన్ లాగా నేను బిహేవ్ చేస్తాను, నువ్వు నన్ను ట్రస్ట్ చేయని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. సన్ కార్డ్ వచ్చింది. మీతోటి అంటే కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలి, ఆ పాజిటివిటీని మీకు చూపెట్టాలి, తను చూడాలి, హ్యాపీనెస్ అనేది చూడాలి అనుకుంటూ ఉన్నారు. ఫన్నీగా జాయ్గా ఉండాలనుకుంటూ ఉన్నారు. సెలబ్రేషన్ అనేది కూడా చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. ఈ రిలేషన్ అనేది మళ్ళీ రీబర్త్ కావాలని ఆ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. గతంలో మీ పైన ఎప్పుడు అంటే చాలా కోపం, ఎందుకు అలా అగ్రెసివ్నెస్ చూపిస్తారో ఆ వ్యక్తికే తెలియదండి. మిమ్మల్ని చూడగానే మండి పడుతూ ఉండి చాలా పెయిన్ అయితే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మీ యొక్క ఫీలింగ్స్ అనేటి ప్రతి ఒక్కటి కూడా తనకి కూడా అర్థమవుతూ ఉన్నాయి. మళ్ళీ ఎలాగైనా రీయూనియన్ జరగాలి, రీబర్త్ అనేది జరగాలి, రిలేషను మీ బంధంలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరగాలి అని కూడా కోరుకుంటూ ఉన్నారు. లైఫ్ అనేది కొత్తగా స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ అనేది చేయాలి, ఇప్పటిదాకా ఉన్న చెడు మొత్తం ఎండింగ్ ఎండ్ చేసేయాలి అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే మీ పర్సన్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. ఇప్పటిదాకా తను చాలా తప్పులు అయితే చేశాను, ఇక పైన నేను అవి చెయ్యను అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అని కూడా ఎండ్ కావాలి. ఎండ్ అయ్యి మళ్ళీ మీతోటి, అంటే మీరు తనకి ఎమోషన్స్ ఇస్తూ ఉంటే థర్డ్ పార్టీ వారికి ఆ పర్సన్ ఇచ్చారు కదా, ఇప్పుడు నేను కూడా అదే చేయాలి, నీకు ఎమోషన్స్ ఇవ్వాలి, నిన్ను చక్కగా చూసుకోవాలి, నీతోటి ఫ్రెండ్లీగా ఉండాలి, నీతోటి కొలాబరేషన్ అనేది కావాలి, నువ్వు నా కోసం కొత్తదనం తీసుకురావాలని, హ్యాపీనెస్ చూపెట్టాలని, నాతోటి కలిసి ఉండాలని ఎంతో ఆరాటపడ్డావు, కానీ నీకు నేను ద్రోహం చేశాను అని మీ పర్సన్ ఒప్పుకుంటూ ఉన్నారు. మీరు లేకపోతే తన జీవితం మొత్తం కొలాప్స్ అని అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. నెగిటివిటీ ఎక్కువ చూపిస్తుంది. మీరు లేకుంటే తను మొత్తం లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయినలాగా మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ కావాలి, మీరు లేని జీవితం ఎలా ఉంటుందో ఊహించుకుంటున్నారు. కెరీర్ వైజ్గా డమ్మీ పర్సన్ అయిపోతారు, ఫ్యూచర్ ఉండదు. వాళ్ళ ఫ్యామిలీ ఆ పర్సన్ పైన ఒక స్టాండ్ అనేది తీసుకోవట్లేదు, తనని గాలికి వదిలేయడం అనేది జరిగింది. నీ జీవితం నీది, నువ్వు మాకు ఉంటే సేవ చేసి పెట్టు, మనీ సంపాదించి పెట్టు, కానీ నీ కోసం మేము స్పెషల్గా ఒక స్టాండ్ అనేది తీసుకోలేము. ఉంటే ఉండు, నీ లైఫ్ నీది, మేమేం చేయట్లేము, మా సపోర్ట్ కోరుకున్నావు నీకు ఇచ్చాము అంతే, నీ పర్సన్ ఏం చేయమంటే అది చేసాం, మా చేతుల్లో ఏం లేదు అనేలాగా తన చేతులు తీసి తన నెత్తిపైననే పెట్టేలాగా ఉన్నారు. అది మీ పర్సన్కి అయితే అర్థమైంది. అర్థమయ్యేసరికి తను ఇప్పుడు నేనేం చేశాను అని మళ్ళీ ఒకసారి తనను తాను రీచెక్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం మీ వ్యక్తికి అయితే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీరు లేకుంటే తన జీవితంలో అన్నీ కోల్పోయిన లాగానే మీ యొక్క వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి మీకు. అవి రాశుల వారీగా ఏ ఏ రాశుల వారికి మీ యొక్క పర్సన్ తోటి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుంది, ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి ఈ రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందో కూడా చూద్దామండి.
లెటర్ వైజ్గా చూసినట్లయితే S letter, O letter, L letter, J letter, T letter, N letter, W letter, E letter, R letter, K letter, Z letter, V letter, H letter, M letter, Q letter, C letter ఇవి రావడం అయితే జరిగింది. మీకు రాశులు రాశుల పరంగా చూసినట్లయితే ధనస్సు రాశి వచ్చిందండి, కన్యా రాశి, వృషభ రాశి, మేషరాశి ఇవి రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే వన్ వచ్చేసిందండి, twenty nine, sixteen, fourteen, eleven వచ్చేసిందండి, ట్వంటీ, ఇవి నేను తీస్తేనే వచ్చాయి ఇవి రెండు, fifteen, two, twenty four, seven, eight, three అండి. మీకు రాశుల పరంగా ఏ రాశి వారికి మీ యొక్క పర్సన్ తోటి ఎప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుందో చూద్దాం. పన్నెండు రాశులు తీద్దామండి. First one, second, third, fourth, fifth, sixth, అలాగే seven, eight, nine, ten, eleven, twelve. First మేషరాశి వాళ్ళకేమో మీ వ్యక్తితోటి ఎనిమిది నెలలు అయితే పడుతుంది, విత్ ఇన్ ఎయిట్ మంత్స్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళకి ఆన్ ఎనీ ఫ్రైడే, మీకు ఏదో ఒక ఫ్రైడే రోజు అయితే మీ పర్సన్ తోటి వచ్చే ఈ ఫ్రైడే ఫ్రైడే నుంచి మీకు రీయూనియన్ అయితే జరుగుతుందండి. నెక్స్ట్ జెమినై వాళ్ళకి మీకు విత్ ఇన్ వన్ ఇయర్, మీకు ఒక సంవత్సరంలో రీయూనియన్ అనేది జరుగుతుంది. కర్కాటక రాశి క్యాన్సర్ వాళ్ళకి on date three twelve twenty one thirty of this or next month లోపు మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. సింహరాశి ఆన్ డేట్ మీకు nine eighteen twenty seven of this or next month లోపు మీకు రీయూనియన్ అనేది అయితే జరుగుతుందండి. నెక్స్ట్ కన్యా రాశి, in next one week you will get the solution. మీకు ఒక వారం లోపు సొల్యూషన్ అనేది వస్తుంది మీ పర్సన్ నుంచి అనేసి రావడం అయితే జరిగింది. నెక్స్ట్ తులారాశి లిబ్రా వాళ్ళకి your work is delayed అని వచ్చేసింది. అంటే మీరు పనుల పైన పడి ఉన్నారంట, అందుకే మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ కాలేకపోతూ ఉన్నానని మీ పర్సన్ అయితే చెప్తున్నారు. మీ వర్క్ పైననే మీరు ఫోకస్డ్గా ఉంటున్నారు అంటున్నారు. నెక్స్ట్ ఏమో వృశ్చిక రాశి Scorpio up to Jan next January అని రావడం అయితే జరిగిందండి మీకు. ధనస్సు రాశి వాళ్ళకి మీకు అప్ టు నెక్స్ట్ జూలై అని వచ్చేసింది. నెక్స్ట్ మకర రాశి వాళ్ళకి క్యాప్రికన్ వాళ్ళకి in two two years period, చాలా లాంగ్ పీరియడ్ వచ్చేసిందండి. నెక్స్ట్ ఏమో కుంభరాశి వాళ్ళకి in seventy two hours things will be in your favour, అంటే మీకు డెబ్బై రెండు గంటల్లో ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారబోతుంది అని రావడం అయితే జరిగింది. అలాగే మీనరాశి వాళ్ళకి పాస్డ్ అండ్ అది హార్డ్లెస్ ఇన్ వర్క్ అని రావడం అయితే జరిగింది. మీకు తన యొక్క హార్డ్ వర్క్ వల్ల మిమ్మల్ని రీచ్ కాలేకపోతూ ఉన్నాను అని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. తన పని కంప్లీట్ కాగానే మిమ్మల్ని మీ దగ్గరికి చేరుకుంటాను అని అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. ఇన్ the near future మీకు రాబోయే రోజులైతే మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయండి. రిమైన్ పాజిటివ్. మీ లైఫ్లో మీరు అనుకుంటారు కదా మాకు అంత నెగిటివిటీ ఉంది, ఇంకా పాజిటివిటీ ఎక్కడ ఉంది అనేసి, మీకు కూడా పాజిటివిటీ అనేది జరుగుతుంది. Choose a new direction. మీరు డైరెక్షన్ అనేది మార్చి ముందుకైతే వెళ్ళండి, అప్పుడే మీ పనులు అయితే సక్ర అంటే చక్కబడడం అనేది జరుగుతుంది. లుక్ ఫర్ ఏ సైన్. మీకు యూనివర్స్ నుంచి ఏదో సైన్ అనేది రాబోతుంది. మీరు అనుకున్నది అవుతుందా, నెరవేరుతుందా, నెరవేరదంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే నెరవేరుతుందండి. రీకన్సిడర్. మీరు మళ్ళీ ఒకసారి వెళ్ళి మీ యొక్క వ్యక్తులనే కానీ వ్యవస్థనే కానీ మళ్ళీ ఒకసారి జాబ్ పరంగానైనా పర్సన్ పరంగానైనా రీకన్సిడర్ అయితే కండి. అప్పుడే మీకు మీ పని మీరు సక్రమంగా చేసుకొని జీవితంలో ముందుకైతే వెళ్ళే అవకాశం అయితే ఉందని మీకు యూనివర్స్ నుంచి మెసేజెస్ అయితే వస్తూ ఉన్నాయి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.